హలో హాయ్ నమస్తే, నేను మీ జిఎంఆర్. మీరు చూస్తున్నారు GMR farming and vlog channel. మనమైతే ఇప్పుడు rojarnahalli సంతకైతే వచ్చాము. చూడండి బ్యాక్గ్రౌండ్ అయితే పిల్లలు అయితే ఉన్నాయి. ఇక్కడైతే ప్రతి బుధవారం సంత జరుగుతుంటుంది. ఎవరికైనా లొకేషన్ కావాలనుకున్న వాళ్ళైతే rojarnahalli sheep market అనేది సెర్చ్ చేయండి, లొకేషన్ అయితే వస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనమైతే వెళ్ళే రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. ఏం రేట్ చెప్తున్నారు?
ముప్పై ఒకటి చెప్తాను.
ముప్పై ఒకటి. చూడండి పొడుగు మేకలు అయితే ముప్పై ఒకటి చెప్తున్నారు జత. రెండు అయితే పొడుగు మేకలు బాగున్నాయి, మంచి కలర్ఫుల్ గా అయితే ఉన్నాయి. పొడుగు మేకలు అయితే చాలా వస్తుంటాయి rojarnahalli సంతకైతే. ఇక్కడైతే ప్రతి బుధవారం సంత జరుగుతుంది. రెండు అయితే పోతలే. మేకలు అయితే చాలా బాగున్నాయి. ఏం రేట్ చెప్తున్నారు ఇవి?
ಆರು ಸಾವಿರದ ಎಂಟುನೂರು.
ఆరు ಸಾವಿರದ ಎಂಟುನೂರು. చూడండి ఇవైతే ఆరు వేల ఎనిమిది వందల రూపాయలు చెప్తున్నారు. పిల్లలు, చిన్న పిల్లలు. మనకి ఆ పిల్లగాళ్ళు వాటిని చూసి సెలెక్ట్ చేసుకోవచ్చు. కొద్దిగా బేరం కూడా ఉంటుంది. రింగులు రింగులుగా తిరిగినాయి. చూడకైతే భలే ఉంది పిల్ల. పిల్ల అయితే చాలా కలర్ఫుల్ గా అయితే ఉన్నాయి. పొట్టుగా తీసుకుంటే కొద్దిగా రేట్లు కూడా తగ్గుతుంటాయి. ముప్పై ఐదు. పిల్లలు మరకల పోతులు అవి రెండు మరకలే, వారం అయింది. చూడండి ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. పిల్లలు అయితే రెండు ఉన్నాయి, పొడుగు పిల్లలు అయితే పాలు కూడా తాగుతున్నాయి. ఈ అన్న వాళ్ళు తెచ్చిండేవి. చిన్నపిల్లలు అయితే చూసాకైతే భలే ఉన్నాయి ముచ్చటగా చూడడానికి. ఇప్పుడే చెవులు అయితే ఇంత పొడుగున్నాయి, పెద్దవైనాక ఇంకా మంచి పొడుగు అయితే అవుతాయి. rojarnahalli సంతకైతే పొడుగు చెవుల మేకలు అయితే చాలా వస్తుంటాయి. ఆ మేకదే రెండు పిల్లలు, కొద్దిగా బేరం కూడా ఉంటుంది. పిల్లలు అయితే రెండు మరకలేనంట, బాగున్నాయి. ఏం రేట్ చెప్తున్నారు నీవే? పదమూడున్నర. చూడండి పిల్లలు అయితే పదమూడున్నర వేలు చెప్తున్నారు. నాలుగు పిల్లలు ఉన్నాయి. ఒట్టుగా తీసుకుంటే కొద్దిగా రేట్లు కూడా తగ్గుతుంటాయి. సార్ అందరూ అయితే చూడండి, ఇక్కడ కూడా బాగా పడింది. ఆన్ వాళ్ళ తెచ్చిండేది. కొద్దిగా బేరం కూడా ఉంటుంది, ఫైనల్ రేట్లు కాదు.
అదైతే కొమ్ములు కూడా తిరిగింది. చూడండి, పిల్ల అయితే కొమ్ములు కూడా తిరిగింది, మంచి పవర్ఫుల్ గా ఉంది. చెప్తున్నారు ఇవి?
అన్న యాభై వేలు చెప్తాను అన్న.
ఈ నాలుగు యాభై వేలు. చూడండి, నాలుగు పిల్లలు అయితే యాభై వేలు చెప్తున్నారు. మంచి కలర్ఫుల్ గా అయితే ఉన్నాయి. ఇవన్నీ వాళ్ళు తెచ్చిండేది. సరే కట్ అయితే చూడండి, పిల్ల అయితే కలర్ఫుల్ గా అయితే మెరుస్తా ఉన్నాయి. నాలుగు పిల్లలు, కొద్దిగా బేరం కూడా ఉంటుంది. ఆ జత ఈ జత రెండు కలిపి అయితే యాభై వేలు చెప్తున్నారు. ఈ జతకైతే కొమ్ములు కూడా బాగా తిరిగినాయి. ఇవే ఇరవై ఎనిమిదిన్నర.
ఇరవై ఎనిమిదిన్నర.
చూడండి, జత అయితే ఇరవై ఎనిమిదిన్నర వేలు చెప్తున్నారు. కొద్దిగా బేరం కూడా ఉంటుంది, అయితే ఫైనల్ రేట్ కాదు. ఆన్ వాళ్ళ తెచ్చినది. మంజర అయితే బాగా కట్టింది పిల్ల. ఇదే ఈ రెండు ఏం చెప్తారా?
పదహైదున్నర చెప్తున్నాను జత. పదహైదున్నర.
పదహైదున్నర వేలు. ఈ జత అయితే
ఈ జత ఇరవై ఒకటి చెప్తున్నా.
ఇరవై ఒకటి.
పదహైదున్నర.
చూడండి, జత అయితే పదహైదున్నర వేలు చెప్తున్నారు. ఆ జత అయితే ఇరవై ఒకటి. కొద్దిగా బేరం కూడా ఉంటుంది. ఏం రేట్ చెప్తారు నేను మేక?
పదహైదున్నర.
పదిహేడున్నర. పోతా? చూడండి, మేక పోతే అయితే పదిహేడున్నర వేలు చెప్తున్నారు. పొడుగు మేక అయితే పోతూ ఆన్ వాళ్ళ తెచ్చిండేది. పోతే అయితే బాగుంది, కొద్దిగా బేరం కూడా ఉంటుంది. ఏం రేట్ చెప్తున్నారు నీవే?
ఎనభై వేలు చెప్తానన్న.
జత.
ఇరవై రెండు చెప్పాను.
చూడండి, అయితే జత నలభై వేలు చెప్తున్నారు. ఒక పిల్ల అయితే ఇరవై వేలు. పిల్ల అయితే బాగున్నాయి, కొద్దిగా బేరం కూడా ఉంటుంది. చూడండి, చాలా పిల్లలు అయితే వేసుకొచ్చినారు. మనకి ఏ పిల్ల కావాలో వాటిని అయితే చూసేసి తీసుకోవచ్చు. చూడండి, ఎగురుతా మంచి పవర్ఫుల్ గా అయితే ఉన్నాయి. ఏం రేట్ చెప్తున్నాను ఇదే? ఇరవై వేలు. చూడండి, ఇరవై వేలు చెప్తున్నారు. కొమ్ములు అయితే భలే తిరిగింది దీనికి, వంపుగా. కొద్దిగా బేరం కూడా ఉంటుంది. సరే ఇప్పుడు చూడండి, దీని కొమ్ములు అయితే హైలైట్ గా తిరిగినాయి. ఇదేం రేట్ చెప్తారనా?
ఇరవై రెండు చెప్తాను.
ఇరవై రెండు. చూడండి, అయితే ఇరవై రెండు వేలు చెప్తున్నారు. అయితే మంచి కలర్ఫుల్ గా ఉంది, కొద్దిగా బేరం కూడా ఉంటుంది.
ఏం రేట్ చెప్తున్నారా?
చిన్న చిన్న రేట్ ఉంది, పెద్ద పెద్ద రేట్ ఉంది.
చిన్నవి ఏం రేటు? ఇది చిన్నది, ఇది ఏం రేటు?
ఇది చిన్నది ఆరున్నర చెప్తాను, ఇది ఏడు ముక్కలు చెప్తాను.
ఆరున్నర వేలు. ఏడు ముక్కాళ్ళది.
రోజర్ పిల్ల నాటి పిల్ల చిక్కుతుంది, మంచి సూపర్ ఫైన్ క్వాలిటీ.
ఇవన్నీ నాటి పిల్లేనా?
అన్ని నాటి పిల్లే. జోడి లెక్క అయినా ఇస్తాను, లాట్ అయినా ఇస్తాను.
అదే లాటరీ తీసుకుంటే కొద్దిగా రేట్ తగ్గుతుంది. చూడండి, పిల్లల సైజుని బట్టి అయితే రేట్లు అంట కొద్దిగా బేరం కూడా ఉంటుంది. అయితే ఫైనల్ రేట్లు కాదు. పిల్లలు అయితే చాలా ఉన్నాయి, కలర్ఫుల్ గా అయితే ఉన్నాయి. మనకి ఇట్లా యా పిల్లలు కావాలో వాటిని అయితే చూసి సెలెక్ట్ చేసుకుని అయితే తీసుకోవచ్చు. ఈ అన్న వాళ్ళు అయితే చిన్నది పిల్లలు అయితే చాలా ఉన్నాయి, భలే కలర్ఫుల్ గా అయితే ఉన్నాయి. చూడండి, ఇవంతా అయితే నాటి పిల్లలు అని అయితే చెప్తున్నారు. ఏం రేట్ చెప్తున్నారు ఇవి?
అరవై ఐదు వేలు చెప్పు.
అరవై ఐదు వేలు. నా జాతి ఇవి
నాకేవాడి నాకేవాడి
బాకేవాడి. అరవై ఐదు వేలు. చూడండి, ఇవైతే అరవై ఐదు వేలు చెప్తున్నారు. ఇవైతే మంచి జాతి పిల్ల అనేది చెప్తున్నారు. చూడండి, ఆను వాళ్ళు తెచ్చినది అయితే మంచి హైటు ఎక్సలెంట్ గా ఉన్నాయి. చూడండి ఎంత హైట్ ఉన్నాయో. రెండు అయితే పొట్టేళ్ళే. సార్ ఈపుకట్లు అయితే చూడండి, జాయింట్ అయితే సాగడం లేదు. నందిరి అయితే బాగా కట్టినాయి. పిల్లలు అయితే చాలా బాగున్నాయి. మీది యా ఊరు?
మాది టేకల్లనా
అవి ఇంకా హైట్ వస్తాయా? ఇంతేనా ఇవి హైటు?
ఇంతే.
ఇంతే హైటు. మీరు ఏం నుంచి తెస్తారు వీటిని?
కోలార్.
పోలారు. ఏంటి రేట్లనే?
వెయిట్
తూకం ఏమన్నా ఏంట్రా? చూడండి, ఫేస్ కట్లు అయితే ఇలా ఉన్నాయి. పిల్లలు అయితే బాగున్నాయి. సంతలో ఇవైతే చాలా హైలైట్ గా అయితే కనిపిస్తున్నాయి అందరికి. రేట్లు చెప్తున్నారు ఇవి?
ఎనిమిది వేలు ఎనిమిది వేలు
ఎనిమిది వేలు ఒకటి.
నీ పుట్టలే
అన్ని పొట్టేళ్ళే. చూడండి, పొట్టేలు అయితే ఎనిమిది వేలు చెప్తున్నారు. కొద్దిగా బేరం కూడా ఉంటుంది. ఆను వాళ్ళు తెచ్చినది. చూడండి, ఇక్కడైతే మేకపోతే అయితే ఒకటి ఉంది, మంచి కలర్ఫుల్ గా ఉంది, వైట్ కలర్. చూసాకైతే భలే ఉంది. రేట్ అడుగుదామంటే ఇక్కడైతే ఎవరు లేరు. అయితే మంచి పవర్ఫుల్ గా కూడా ఉంది పొడుగు మేకపోతు. చెప్పనా ఏం రేట్నా?
అంతే ఎనిమిది వేలప్పా.
ఎనిమిది వేలు
మ్యాక్ పోకపోతొచ్చి
ఒక పోతు. చూడండి, ఒక పోతు అయితే ఎనిమిది వేలు చెప్తున్నారు. పెద్ద పోతులు అయితే కొద్దిగా రేట్ చాలా ఉంటుంది. ఈ పోతులు అయితే ఎనిమిది వేలు చెప్తున్నారు. కొద్దిగా బేరం కూడా ఉంటుంది. అయితే ఫైనల్ రేట్లు కాదు. అయితే మన నాటి మేకలు రోజార్నాల్ సంతకైతే పొడుగు సోల్ మేకలు, నాటి మేకలు అయితే చాలా వస్తుంటాయి. ఆ పెద్ద మేక అయితే పదమూడున్నర వేలు అంట, చిన్న మేకలు అయితే ఎనిమిది వేలు. ఆన్ వాళ్ళు అయితే చిన్నది.
వ్యాపారం కూడా జరుగుతూ ఉంది. సైజుని బట్టి అయితే రేట్ అయితే డిపెండ్ అవుతుంది. ఇది ఇప్పత్తైదు చూడండి, ఇదైతే ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. పోతు మంచి పవర్ఫుల్ గా అయితే ఉంది. ఇది కూడా ఆర్న వాళ్ళు తెచ్చిండేది. కొద్దిగా బేరం కూడా ఉంటూ ఉంటుంది. జంపు కూడా బాగుంది ఇది. ఇక్కడైతే రెండు పొట్టేలు అయితే కట్టేసి పెట్టినారు. పొట్టేలు అయితే మంచి సైజు లో ఉన్నాయి. చూసాకైతే భలే ఉన్నాయి. రెండు ఒకే రకంగా, కొమ్ములు కూడా రెండు ఒకే రకంగా అయితే తిరిగినాయి. నందులు కూడా బాగా కట్టినాయి. ఫేస్ కట్లు అయితే బ్లాక్ పడినాయి. కొమ్ములు అయితే రెండు ఇంచుమించుగా ఒకే రకంగా ఉన్నాయి. చూడండి, ముందరికే తిరిగినాయి వంపులు. మంచి పవర్ఫుల్ గా కూడా ఉంది. అదైతే పిలుస్తుంది రా రా అన్నట్లుగా. ఇదైతే తీసి కట్టేసి పెట్టినట్లున్నారు. ఇక్కడైతే ఎవరు లేరు, రేట్లు అడుగుదాం ఉంటే. ఏం రేట్లు చెప్తున్నా?
తొమ్మిదిన్నర చెప్తా ఉన్నామా?
ఓ పిల్ల చూడండి, తొమ్మిదిన్నర వేలు చెప్తున్నారు ఓ పిల్ల. ఏ అన్న వాళ్ళు తెచ్చిండేది. కొద్దిగా బేరం అయితే ఉంటుంది, అయితే ఫైనల్ రేట్ కాదు. నాలుగు పిల్లలు తెచ్చినారు. కొట్టుగా తీసుకుంటే అయితే కొద్దిగా రేట్లు అయితే తగ్గుతుంటాయి. rojarnahalli సంత అయితే ఒకసారి పైనుంచి వ్యూయింగ్ చూడండి. ఇదైతే చాలా పెద్ద సంత. ఇక్కడైతే ప్రతి బుధవారం సంత జరుగుతుంటుంది. ఎవరికైనా లొకేషన్ కావాలనుకున్న వాళ్ళైతే rojarnahalli sheep market అయినా సెర్చ్ చేయండి. ఇదైతే కోలార్కి శ్రీనివాసపురంకి అయితే దగ్గరలో అయితే ఉంటుంది. ఇదైతే ప్రతి బుధవారం సంత జరుగుతుంది. చాలా పెద్ద సంత. చూడండి, ఆ లాస్ట్ వరకు అయితే ఉంది. ఒకసారి జూమింగ్ చేస్తాను చూడండి. ఆ చింతమాన్ల కాపా వరకు అయితే ఉంది. జనాలు కనిపిస్తుంటారు, అక్కడ వరకు అయితే ఉంది. ఇటు నుంచి స్టార్ట్ అయ్యి ఆ పక్క నుంచి ఆ పక్క షెడ్లు కనిపిస్తున్నాయి కదండి, జూమ్ చేస్తాను చూడండి. ఆ షెడ్ల వరకు అయితే సంత ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.